సోమవారం పార్లమెంటు సమావేశాలు ప్రారంభమయ్యాయి. సభ ప్రారంభం రోజు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నీటి పేపర్ లీక్ అంశంపై మాట్లాడారు. విద్యా వ్యవస్థను నాశనం చేశారంటూ విరుచుకుపడ్డారు. పేపర్ లీకేజీలో రికార్డు సృష్టించారంటూ ఎద్దేవా చేశారు. డబ్బున్నోళ్లు విద్యా వ్యవస్థను కొనేస్తున్నారని రాహుల్ గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. పేపర్ లీక్ అనేది తీవ్రమైన సమస్య అని, దీనికి విద్యాశాఖ మంత్రితో సహా ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ధర్మేంద్ర ప్రధాన్ బాధ్యతగా రిజైన్ చేయాలన్నారు. నీట్లోనే కాకుండా అన్ని ప్రధాన పరీక్షల్లోనూ మన పరీక్షా విధానంలో చాలా తీవ్రమైన సమస్య ఉందని దేశం మొత్తానికి స్పష్టంగా అర్థమైంది. మంత్రి తనను తప్ప అందరినీ నిందించారని అన్నారు. అతను ఇక్కడ ఏమి జరుగుతుందో దాన్ని ప్రాథమికలను అర్థం చేసుకున్నాడని కూడా నేను అనుకోను అని రాహుల్ గాంధీ పేర్కొన్నారు. ప్రతిష్టాత్మకంగా పరీక్షను నిర్వహించే National Testing Agency paper leak మరియు వాట్సాప్ ద్వారా లీకైన ప్రశ్నాపత్రం వ్యాప్తిని అంగీకరించిందన్నారు. నీట్ పరీక్ష ఫలితాలపై ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్, న్యాయమూర్తులు జేబీ పార్దివాలా, మనోజ్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం కేంద్రాల వారీగా, నగరాల వారీగా పరీక్షా ఫలితాలను ప్రకటించాలని ఆదేశించారు. 4750 కేంద్రాల నుంచి 23 లక్షల మంది అభ్యర్థుల భారీ డేటా సంచిత ఫార్మేట్లో కాకుండా ప్రతి కేంద్రానికి డ్రాప్ డౌన్ మెనూలో విడుదల చేశారు. లక్షలాది మంది అభ్యర్థులు పరీక్షా విధిపై తుది తీర్పు కోసం ఎదురుచూస్తున్నందున అక్రమాలకు సంబంధించిన అనేక పిటిషన్లు విచారిస్తున్న సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు డేటా విడుదల చేశారు. నగరాల వారీగా, పరీక్ష కేంద్రాల వారీగా విడుదల చేసిన ఫలితాల్లో రాజస్థాన్లోని సికర్ నగరం రికార్డు సృష్టించింది. నగరాల వారీగా, పరీక్ష కేంద్రాల వారీగా ప్రకటించిన నీటు యూజీ ఫలితాల్లో రాజస్థాన్లోని సికర్లో పరీక్ష రాసిన అభ్యర్థులందరూ ఏకంగా 600, 650 మార్కులు సాధించారు. సికర్ నగరంలో ఉన్న ప్రతి పరీక్ష కేంద్రంలో ఇలా భారీ సంఖ్యలో అభ్యర్థులు 600 నుంచి 650కు పైగా మార్కులు సాధించినట్లు తాజా పరిశీలనలో వెల్లడైంది. దీంతో నీటి పరీక్షపై ఆందోళన కొనసాగుతున్నాయి.